హాయ్, నమస్కారం.
నమస్కారం. ఎందుకని ఈరోజు అంత సీరియస్గా ఉన్నారు?
నా ముఖం అంతేనండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నాకు నవ్వడం రాదు. నాకు నా ముఖం చూడగానే అలాగే అసహ్యంగా ఉంటుంది, చండాలంగా చిరాకుగా ఉంటుంది. నాది అంతేనండి.
బాగానే ఉందా చూడ్డానికి? ఎందుకు మీకు ఎవరు చెప్పారు మొహం బాగోలేదని?
మీరే కదా మేడం అన్నారు చిరాకు ఉందని. నా ముఖం అంతే మేడం ఉండేది. నన్ను ఏం చేయమంటారు మేడం?
అంటే రోజు హుషారుగా ఉంటారు కదా.
ఇప్పుడు నేను మిమ్మల్ని ఏమి అనలా, నేను ఎవరిని ఏమి అనలా, నా ముఖం అంతే.
సర్లే సర్లే, కళ్యాణ్ రామ్ది చూసారా ట్రైలరు?
చూశాను మేడం, బాగుంది మేడం, చాలా బాగుంది.
ఎట్లా అనిపించింది?
అబ్బా అబ్బా ఉందా, బా మామూలుగా లేదు అసలు. విజయశాంతిని మళ్ళీ చూస్తూ ఉంటే కర్తవ్యం ఒసే రావులమ్మ. ఇంకా అలాగే ఇంకా చేసిన పోలీస్ క్యారెక్టర్లు ఎన్నెన్నో, ఆమె చేసిన ఏ పోలీస్ క్యారెక్టర్ అయినా పెద్ద హిట్ అయ్యింది. అందుకనే ఆమె ఇంచుమించుగా సినిమా ఫీల్డ్ వదిలేసి ఎక్కువ సంపాదించి ముఖ్యమంత్రి కూడా అయ్యే ఛాన్స్ ఉన్నాయి, కానీ పోగొట్టుకుంది. సర్లే అదంత దేనికిలే.
అసలు సినిమా పేరేంటో తెలుసా?
సినిమా తెలుసు మేడం,
చెప్పండి.
అర్జున్ సనా వైజయంతి అదే కదా, విజయశాంతియా?
విజయ్ సార్.
అదే మేడం, వైజయంతి అన్నారా?
అంటే క్లారిటీ లేదా మీకు?
నాకు రాదు మేడం తెలుగులో. నేను మా ఊళ్ళో 4వ తరగతి దాకా పోయా, ఎక్కడికి బడికి. 4వ తరగతి తర్వాత ఆపేసే బడి, దేనికి రాక. నాకు చదువు మొదటి నుంచి రాదు నిజంగా అండి, నాకు రాదండి మేడం, నేను నిజం మేడం, నాకు చదువు రాదు, నాకు సెట్ కాల ఆపేసా.
ఎట్లా అనిపించింది యాక్షన్ కానీ?
అదే మేడం, నేను చూసా, నేను విజయశాంతి సినిమాలన్నీ అన్ని సినిమాలు చూస్తే నాకేమనిపించిందంటే, అరే ఇలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, విజయశాంతి లాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని లోపల ఉండింది. కానీ ఆ తర్వాత అర్థమైంది నాలాంటి వాడికి వేస్ట్ అయ్యింది, కళ్ళ కన్నే తప్ప అసలు నాకు బతికే ఎక్కి లేదు. అలాంటిది నేను యాడ్ చేసుకుంటాను పెళ్లి చెప్పండి. సర్లే అయింది ఏదో అయింది, చూడు చూసారా మందే, అదంతా మందే మనోళ్ళు అందరూ. కాబట్టి ఏంటంటే నేను ఫైనల్ చెప్పేది ఒకటే, ట్రైలర్ అయితే అదిరిపోయింది. ఆమె చేసి యాక్టింగు, డ్యాన్సులు, ఫైట్లు, రొమాన్సులు అబ్బా అబ్బా మామూలుగా లేవు. ఎక్స్ప్రెషన్ ఇస్తుంది ఈ వయసులో కూడా నాయన చించేస్తుంది అమ్మాయిల కంటే. అంటే ఈ రోజులో ఉన్న అమ్మాయిల కంటే, అంటే ఏ అమ్మాయిలు ఇవ్వలా ఎవరో ఈ మధ్య వచ్చారు, ఎవరా ఈ మధ్య
ఒక నిమిషం, రొమాన్స్ అంటున్నారు, ఆమె తల్లి పాత్ర కదా యాక్ట్ చేస్తుంది, రొమాన్స్ ఎట్లా ఉంటుంది?
అంటే ఫ్లాష్ బ్యాక్లో ఎక్స్పెక్ట్ చేస్తానా, ఎక్స్పెక్ట్ చేసా అంటే ఫ్లాష్ బ్యాక్ ఉంది కదా, అప్పుడు గన్నలు తీసుకుని కాలుస్తుంది, నరకుతుంది, ఎగిరెగిరి దూకుతుంది, ఫైట్లు చేస్తుంది.
ఓకే,
అందులో ఎవరినైనా ప్రేమించిందేమో, రొమాన్స్ చేసిందేమో సినిమాలో అని ఎక్స్పెక్ట్ చేసా. తప్ప మేడం?
తప్పేం కాదు.
అంటే ఉంటుందని అనుకున్నాను మేడం, తప్ప?
మరి కళ్యాణ్ రామ్ గురించి చెప్పరేంటి?
అతను కూడా చాలా కష్టపడి పైకి వచ్చిన హీరో అతను. అతను కూడా నేను పెద్ద ఫ్యాన్నే. నేను ఎవరికైనా ఫ్యాన్నే, దేనికంటే సినిమాలు తీసినా ఇంకేదైనా పని చేసినా కష్టపడి చేసినా నేను అందరికి ఫ్యాన్ అయిపోతాను. నేను మీకు కూడా మేడం, నీకు కూడా అందరికి అయిపోతా నేను అంతే. ఎందుకంటే అందరినీ ఎంకరేజ్మెంట్ చేస్తాం మనం. మనం ఎవరిని డిస్కరేజ్ చేయము మనం. నేను మేడం, నేను ఎవరిని ఏమి అన్నాం.
ఎస్.
ఒకవేళ ఎవరిని వచ్చి నన్ను ఏమన్నా నేను గమనే పోతా, సార్ ఆడు బానీలే పాపం, ఏదో అయింది ఏదో అయిందిలే, మనం అంతా ఒక్కటే అని నేను అనుకుంటా. కానీ మిగతా వాళ్ళు అనుకోరు నా పైన. అదే నాకున్న. సర్లేండి,
ఎంత రేటింగ్ ఇస్తారు దీనికి?
10కి 10, 100కి 100, 5కి 5, 1,00,000కి 1,00,000, 1000కి 1000, ఎంత అనుకుంటే అంత, అంతకి 10 అంతలు అంతే.
కలెక్షన్స్ ఎంత వస్తాయి అనుకుంటున్నారు?
అదే చెప్పిన మొదటి నుంచి కూడా ఇదే ఇక్కడ వచ్చిన ఇబ్బంది ఇది. నేను ఏదైనా కలెక్షన్ గురించి చెప్తే ఆ సినిమా పోద్దని రకరకాలుగా అంటారు, అవన్నీ అబద్ధాలు, అవన్నీ ఒట్టి ఒట్టి నోటి మాటలే. కాబట్టి ఈ సినిమాకి పెట్టిన దానికంటే పదింతలు ఎక్కువ వస్తుంది. అంటే ఒక 100 కోట్లు పెడితే ఒక 1000 కోట్లు వస్తుంది. ఒక 1000 కోట్లు పెడితే ఎంత వస్తుంది? 10,000 కోట్లు వస్తుంది. ఒక 10,000 కోట్లు పెడితే 1,00,000 కోట్లు వస్తుంది. అట్లా పెట్టిన దానికి పదింతలు రావాలి. ఈ సినిమా కాదు ఏ సినిమా అయినా సరే, కానీ ఈ సినిమాకి ఎక్కువ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తాను.
ఎంత ఎదురు చూస్తున్నారు సినిమా కోసం?
అదే అందరిలాగా నేను కూడా 1000 కడతావు సినిమా కోసం, సినిమా ప్రపంచంలో బతికేవాడిని, సినిమా హీరోలు హీరోయిన్ కోసం చచ్చిపోయేవాడిని. కాబట్టి నేను కూడా ఈ సినిమా కోసం అందరిలాగా వెయిట్ చేస్తానా, ఎదురు చూస్తాను.
చూద్దాం థియేటర్.
అవును మేడం, థియేటర్లో నా డబ్బులతో పోతా. అది కూడా ఎవడో జాబులు ఇస్తే దాన్ని పనిచేసి అడుగుని పోను, నేనే కష్టపడి పనిచేసి ఆ డబ్బులు తీసుకుని టికెట్ కొని అప్పుడు పోతా.
ఎస్, ఇంతటితో చూద్దాం అందరూ థియేటర్లో.